మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల గుంటకట్ట ఆఫ్ పోతిరెడ్డిపాలెం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో ఎస్ఎంసి చైర్మన్ శ్రీమతి కె విజయలక్ష్మి గారు జెండా ఆవిష్కరణ జరిపి విద్యార్థులకు సందేశం ఇచ్చారు. పాఠశాల కమిటీ కన్వీనర్ మరియు ప్రధాన ఉపాధ్యాయులు అయినటువంటి పి సువర్చల మేడం గారు ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి అధ్యక్షత వహించి పిల్లలు బాగా చదువుకొని మంచి పౌరులుగా ఎదగాలని సందేశం ఇచ్చారు. వార్డు మెంబర్ మరియు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వాదనల ఝాన్సీ గారు పిల్లలందరూ క్రమశిక్షణతో మెలగాలని సందేశం ఇచ్చారు. జానా వెంకటేశ్వర్లు గౌడ్ గారు పాఠశాల శ్రేయాభిలాషి, పాఠశాల నుంచి మంచి చెడ్డులు చూసేటటువంటి వారు వీరు అతిథిగా వచ్చి తమ సందేశంలో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలకు పిల్లలకు అందజేశారు. ఇంకా పాల్గొన్న ఇతర ఉపాధ్యాయ సిబ్బంది నాగిరెడ్డి, విజయలక్ష్మి, మోహన్ తదితరులు పిల్లలు ప్రదర్శించిన విచిత్ర వేషధారణను చూసి ఆకట్టుకున్నారు.
ఉపాధ్యాయులందరికీ కూడా అదేవిధంగా శుభాకాంక్షలు. వచ్చిన అతిథులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మనము మన గుంటకట్ట పోతిరెడ్డిపాళెం ఎంపీపీ యూపీ స్కూల్ నందు జెండా ఆవిష్కరణ జరపబోతున్నాము. ఈ జెండా ఆవిష్కరణకు వేదిక మీదకి రావాల్సిందిగా మొదట ప్రధానోపాధ్యాయులు ఎస్ఎంసి కన్వీనర్ అయినటువంటి సువర్చల మేడం గారిని ఆహ్వానిస్తున్నాను. ఒకసారి తర్వాత ఎస్ఎంసి చైర్మన్ అయినటువంటి కె విజయలక్ష్మి గారిని ఫ్లాగ్ హాయిస్టింగ్ కొరకు చీఫ్ గెస్ట్ గా వచ్చారు కాబట్టి వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. తర్వాత వార్డు మెంబర్ అయినటువంటి వాదనాల ఝాన్సీ మేడం వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అట్లాగే మన పాఠశాల శ్రేయోభిలాషులు, మనకు ముఖ్యులు అయినటువంటి జానా వెంకటేశ్వర్లు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు ఫ్లాగ్ హాయిస్టింగ్ కార్యక్రమం జరుగుతుంది. మన ఉపాధ్యాయులందరికీ, అట్లాగే ప్రెస్ వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ మొదటగా జెండా ఆవిష్కరణ చేయాల్సిందిగా. ఇంకో విషయం ఏంటంటే ఈ కార్యక్రమం మొత్తానికి రూపకల్పన మన ఇంగ్లీష్ మాస్టర్ మోహన్ సార్.
మీరు వద్దన్నా మేము చెప్పాల్సిందే, మీరు వద్దన్నా మేము చెప్పాల్సిందే. ఎందుకనంటే ఇదంతా ఈ కార్యక్రమానికి రూపకల్పన అంతా కూడా వారిదే పాపం. అట్లా భాస్కర్ సార్ అంటే రండి. భాస్కర్ సారు ప్రతి ఏటా కూడా ఈ పిల్లలకు చాక్లెట్లు ఇస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా అట్లాగే చాక్లెట్లు ఇచ్చారు. కానీ వారు నిన్న లేకపోవడం అనేది ఈ కార్యక్రమ కొరతగానే భావిస్తున్నాను నేను. అయినప్పటికీ ఆ కొరతను కూడా అధిగమించి మన మోహన్ సారు చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేశారు. అట్లాగే హెచ్ఎం మేడం గారు, అట్లాగే విజయలక్ష్మి మేడం గారు, అట్లాగే వేదవతి మేడం గారు, వరలక్ష్మి మేడం గారు, ప్రియా మేడం గారు, వీళ్ళిద్దరి గురించి చెప్పాలంటే ఇక్కడ ముగ్గురు, వేదవతి మేడం గారు, విజయలక్ష్మి, విజయమ్మ గారు, వరలక్ష్మి గారు, వీళ్ళ ముగ్గురు కూడా ఈ వేషధారణ, విచిత్ర వేషధారణ కానీ, అట్లాగే ఎంత చాలా తక్కువ టైం విచిత్ర వేషధారణ కానీ, అట్లాగే కోలాటం కానీ, అట్లాగే డ్యాన్స్, కూచిపూడి డ్యాన్స్ అనుకోవచ్చు దాన్ని, భరతనాట్యం, దాన్ని కూడా చక్కగా రూపకల్పన చేసి మనకు వినిపించారు, చూపించారు కూడా.
చాలా తక్కువ టైం.
ఆ పాటలకు సహకరించినటువంటి మన మోహన్ సారు మనకు తెచ్చున్నాడు ఒక మైక్, ఆ మైక్ కూడా మనకు.
అందరికీ శుభోదయం. అందరికీ ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే స్టార్ 9 టీవీ యాజమాన్యం వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా పాఠశాల సిబ్బందికి, విచ్చేసిన అతిథులకు, పిల్లలకి, అంతేకాకుండా ఉపాధ్యాయులు కూడా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది 79వ స్వాతంత్ర దినోత్సవం ఈ రోజు జరుపుకునేది. అంటే 78 ఏళ్ళు పూర్తయి 79లోకి అడుగు పెట్టాము. ఇంకొక సంవత్సరం అయితే మనం 8 దశాబ్దాలు అయిపోతుంది మన స్వాతంత్రం వచ్చి. స్వాతంత్రం అనేది మనము ఊరికే ఒక రోజుతో వచ్చింది కాదు. స్వాతంత్రం అనేది ఎంతో మంది నాయకులు, మహనీయులు, గాంధీ, మహాత్మా గాంధీ, తర్వాత మహాత్మా గాంధీ అండ్ జవహర్లాల్ నెహ్రూ, బాలగంగాధర్ తిలక్, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్ వంటి ఎందరో మహానుభావుల త్యాగ ఫలమే మనకు వచ్చిన ఈ స్వాతంత్రము. ఈ స్వాతంత్రం అంటే ఓన్లీ మన స్వాతంత్రం వచ్చిందని ఒక రోజుతో చేసుకునేది కాదు. అది మనందరం ఒకటే అనే భావన అనేది మనకు మనసులో ఉండాలి. అంతేకాకుండా మనం పౌరులుగా కూడా మనం ఎన్నో బాధ్యతలు మనము నిర్వహించుకోవాలి. ఈ 78 సంవత్సరాలుగా మన భారతదేశం ఎంతో అభివృద్ధి సాధించింది, ఇంకా సాధించవలసి కూడా ఉంది. మీరందరూ కూడా రేపటి పౌరులు, అంటే రేపు కాబోయే యువత, మీ మీద కూడా ఎంతో బాధ్యత ఉంది. మనందరం కూడా మనకు కావలసిన మన మహనీయులు కలలు కన్నా భారతదేశాన్ని మరింత అభివృద్ధి చెందించి ఇంకా ముందుకు సాగించాలంటే మనం అందరం కలిసి కృషి చేయాలి. దానికి తగ్గట్టు కొన్ని బాధ్యతలను కూడా మనము తీసుకోవాలి.
పారిశుద్ధ్యాన్ని కోసం పాటుపడము, తర్వాత పెద్దలను గౌరవించడం, మహిళలను గౌరవించడం, పర్యావరణ పరిరక్షణ, ఇలాంటివన్నీ ఎన్నో మన బాధ్యతలను మనం నిర్వహించాలి. ప్రతి మనం ఏ రంగం తీసుకున్నా కూడా ఆ రంగంలో మనం నిజాయితీగా, నిబద్ధతతో మనం కానీ చేస్తే మన దేశం ఒక గొప్ప శక్తిగా రూపొందుతుంది. అంతేకాకుండా అంతరిక్షంలో కూడా మనం ఎన్నో పరిశోధనలు అవి సాధించిన ఇవన్నీ మన ప్రగతికి, దేశ ప్రగతికి ఈ 78 సంవత్సరాలుగా మనం సాధించిన ప్రగతికి నిదర్శనాలు అన్నమాట. ఇవన్నీ వ్యవసాయం కాదు, విద్య కాదు, వైద్యం కాదు, పరిశ్రమలు ఎన్నో రంగాల్లో మనం సాధించున్నాం ప్రగతిని. అది అలాగే ఉంచుకోకుండా ఇంకా అగ్రరాజ్యాలతో పోటీ పడే విధంగా మనము మన వంతుగా మన మహనీయుల కలలను సాకారం చేసుకోవడానికి మనం అందరము కృషి చేయాలి. జై హింద్, జై భారత్.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులకు, వచ్చిన విద్యార్థులకు, వచ్చిన అతిథులకు star 9 live యాజమాన్యం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.